వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా తెలియజేయబడింది. విశేషించి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జన్మ రాశి యందు బృహస్పతి సంచరించడం, ఇక వృషభ రాశి వారికి దశమ స్థానంలో శని సంచారం, అలాగే వృషభ రాశి వారికి పంచమంలో కేతు, లాభంలో రాహు అనుకూలంగా సంచరించడం చేత వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. జన్మ గురుని యొక్క ప్రభావం చేత వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో విశేషించి కొంచెం టెన్షన్లు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు కలిగేటువంటి స్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయి. కొంత ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు కలగడం మాత్రం గోచరిస్తుంది. అలాగే వృషభ రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కొంత భయాందోళనలతో, ఒత్తిళ్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంటుంది. జన్మ గురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. వృషభ రాశి వ్యాపారస్తులకి టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత పురోగతి వ్యాపారస్తులకు ఉన్నప్పటికీ చికాకులు, టెన్షన్లు మాత్రం కొంత ఇబ్బంది పెడతాయి. వృషభ రాశి విద్యార్థులకి మధ్యస్థ సమయం. వృషభ రాశి రైతాంగం, సినీ రంగం, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జన్మ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాల్లో, అలాగే వృత్తి ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. టెన్షన్లకి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. రాజకీయ ఒత్తిళ్లు మీ మీద అధికంగా ఉంటాయని మాత్రం సూచిస్తున్నాను. వృషభ రాశి వారు విశేషించి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే చిలకమర్తి పంచాంగరీత్యా వృషభ రాశి వారు ఈ సంవత్సరం గురు దక్షిణామూర్తిని పూజించడం, దత్తాత్రేయుని పూజించడం మంచిది. గురువారం రోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే శనగల్ని ఆలయంలో నివేదన చేసి ఆ ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం వంటివి చేయడం, శనగల్ని దానం వంటివి ఇవ్వడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతోంది. వృషభ రాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం వజ్రంతో కూడుకున్నటువంటి వజ్రపు ఉంగరాన్ని ధరించడం. వృషభ రాశి వారు పూజించవలసినటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుణ్ణి ఆరాధించడం, లక్ష్మీదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ, వృషభ రాశి వారు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో, కుటుంబపరమైనటువంటి విషయాల్లో, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలని మరొక్కసారి సూచిస్తున్నాను.